రేవంత్ రెడ్డి రెండుసార్లు ఢిల్లీకి పోయి మోడీని, అమిత్ షాను, ఆర్థిక శాఖ మంత్రిని కలిసి మీకు దండం పెడతాం, అప్పులు ఇవ్వండి అని అడుగుతున్నారు అని కాంగ్రెస్ ఇచ్చిన ఏ హామీలు అమలు కావు, ముందుంది ముసల పండుగ అని ఈటెల రాజేందర్ ఎద్దేవా చేశారు.
నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవంలో చెప్తున్నా, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే వాళ్ళ లెక్కల ప్రకారమే ముప్పై నాలుగు వే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలని చెప్పిండు. ఒకటే దఫా అమలు చేయాలంటే సాధ్యమయ్యే పని లేదు. చూస్తూ ఉన్నాం, రెండు సార్లు పోయిండు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి. మీ దండం పెడతాం, మాకు అప్పులు ఇవ్వండి, మా దండం పెడతాం అప్పులు ఇవ్వమని చెప్పి కోరుతున్నారు. అమిత్ షా గారిని కలిసిండ్రు, ప్రధానమంత్రి గారు కలిసిండ్రు, ఆర్థిక మంత్రి గారిని కలిసిండ్రు. కానీ ఎట్లా పడితే అట్లా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎంత పడితే అంత అప్పు తెచ్చుకునే వెసులుబాటు ఉండదు. నీ జిఎస్డిపి మీద ఆధారపడి, గతంలో తీసుకున్న రుణాల మీద ఆధారపడి రుణం ఇస్తే తప్ప అంతకంటే ఎక్కువ ఇచ్చే ఆస్కారం లేదు. దరఖాస్తులు అయితే తీసుకుంటాను అంటే ఇవ్వబోతాం అనే మరొకసారి నమ్మించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి నేను ఇంతకుముందు చెప్పిన, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి జీతాలు ఇచ్చడానికే పైసలు లేవు, ఉన్న పెన్షన్ ఇచ్చడానికే పైసలు లేవు. మరి వీళ్ళు ఎట్లిస్తారో చూడాల్సిందే. ముసళ్ళ పండుగ అంతా ముందటున్నది.